ఏమండి? ఏమండి?
ఏందే?
ఏందంట ఏంటండి, నాకు నిద్ర వస్తలేదు.
నిద్ర సపరేట్గా వండుకో, మా అత్త అదే.
నాకు నిద్ర వస్తలేదంటే
ఏం చేయమంటావు మరి నన్ను?
ఏమన్నా కథ చెప్పండి.
ఏం కథ చెప్పాలి?
మంచి ఫ్యామిలీ స్టోరీ చెప్పండి.
సరేనే. అనగనగా ఒక ఊళ్ళో మంచి కుటుంబం ఉండే. ఒక నాన్న, ఒక అమ్మ, ఒక కోడలు, ఒక కొడుకు. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉండేవాళ్ళు.
అబ్బా, ఇదంతా బోరింగ్ ఉందండి, ఇంకేమైనా చెప్పండి.
మొత్తం ఈయనే అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఏందే బాబు అర్జెంట్గా రమ్మని ఫోన్ చేసినావు?
ఏం లేదురా, నీకు ఒక ముచ్చట చెప్పాలి.
చెప్పే బాబు, ఏంటిదో
చెప్పుడు కాదు, చూపిస్తా.
చూపు. ఎవరు బాబు వాళ్ళు?
పిన్నిరా పిన్నిరా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
తలకే పని చేస్తానా నీకేమన్నా? ఇంట్లో కోడలు ఉంటుంది, అమ్మ ఉంటుంది, నేను ఉంటా, నీకేమన్నా ఉందా తలకే? పని చేస్తాను, పని చేస్తలేదా?
కాదురా కాదురా, నువ్వు నన్ను అర్థం చేసుకో. వాళ్ళకి ఇద్దరు అన్నలు ఉన్నారు, కానీ ఆమెకి ఇప్పటివరకు పెళ్లి చేయలేదు. ఒక్కతే పంచాయతీ కాడ విడిచిపెట్టి వాళ్ళు సప్లైకి పోతే నేనే పాపం అంతి పెళ్లి చేసి తీసుకొచ్చుకున్నారా.
ఏంది మంచి మనసా? ఎవరైనా మంచి మనసు అనుకుంటారే? పెళ్ళం ఉండాక ఇంకో పిల్లని తీసుకొచ్చినాక ఎవరైనా మంచి మనసు అనుకుంటారా? ఉన్న ఇజ్జత్ మొత్తం తీయబడుతుంది. పోరను అనుకుంటానావా నేను? నువ్వేమన్నా ఇంకా చిన్న పొలగాని లెక్క చేయబడుతుంది, నా ఇజ్జత్ మొత్తం తీయబడుతుంది. అయితే ఇదే నేను తెచ్చుకుంటే లెక్క ఉంటుంది కానీ నువ్వు తెచ్చుకుంటే బాబు, నాకు అర్థమవుతలేదు. కానీ
అట్లా కాదురా, ఊళ్ళో ఒక పెద్ద మనిషి అన్నప్పుడు అందరికీ న్యాయం చేసే విధంగా పోవాలి. ఆమెకు అనాథని ఆమెకి ఇంత ఏదో బతుకుదెరువు చూపిద్దామని చేసుకొని తీసుకొచ్చిన.
కొడకా గట్ల అనకు కొడకా, కొడకా గట్ల అనకు కొడకా.
కొడుకా కోటి లింగేశ, నా తండ్రి నా ఎండి కొండ.
కొడుకులే లేపో, మా అయ్య మంచిగానే ఉన్నావు, నువ్వు మంచిగానే ఉన్నావు, నాకు అందాన దాపరం అయ్యారు మీరు ఇద్దరు. నాకు ఏం అర్థమవుతలేదు. ఏమో ఏందోనే బాబు, నీకు ఫోన్ ఫోన్ నీ రోగం నీకే తిరుగుతుంది, అప్పుడు అర్థమవుతుంది నీకు.
ఏమయ్యా?
ఏందే చెప్పు అంటావా వద్దంటావా?
ఈ కథ వింటే ఎన్నో జరిగినట్టుంది.
ఏడో జరుగుడు కాదే.
మంచి కోడలంటే ఎవరు అనుకున్నావు? నువ్వు. మంచి కొడుకు అంటే ఎవరు అనుకున్నావు? నేను. మంచి అమ్మ బాబు అంటే ఎవరు అనుకున్నావు? మీ అత్త మీ మామ.
అంటే మీరు చెప్పేది చిన్నత్తమ్మ కథనా?
అవునే, అది మన కథనే. అది జరిగినప్పటి నుంచి నిద్ర పడతలేదు. కన్నంటు పెట్టుకుంటాను నేను చూస్తే నువ్వేమో కథ చెప్పు కథ చెప్పు అని పడుతుంది.
ఇక ఇయ్యాల నడుస్తుంది, నాకు కూడా నిద్ర పట్టది.
ఓరిని అవా, ఇద్దరు పెళ్ళాళ్ళు ఉన్నారు, ఇప్పటి వరకు లేచి ఆకిలి ఉడిచి అలుగుదల్దామని నాకు సొయ్యలేదు వీళ్ళకు. ఇంత భయం లేకుండా తయారైపోయారు వీళ్ళు. ఎందుకు ఉండి? అవునే ఓ లచ్చి, బుచ్చి, లచ్చి, ఓ లచ్చి,
ఏంది నోరు గంట ఎత్తి పెట్టుకొని వస్తా?
అరే తెల్లారి ఎంత పొద్దు ఎక్కింది, ఇప్పటి వరకు ఆకిలి ఊడవలేదు సల్లలేదు, ఏం చేస్తారు ఇప్పటిదాకా అనుకుంటారే?
నాకేం తిట్ట పట్టిందని ఉడ్చాల్తా నేను? ఉడ్చాలుకోపో, దాన్ని చేసుకొచ్చుకున్నావు కదా బెరదాన్ని. ఆ కమ్మ కుమ్మ వండి పెట్టకపోతే తినుకుంటా, ఇంకా నేను వండి పెట్టింది సరిపోతలేదు, ఇంకో దాన్ని పట్టుకొచ్చుకున్నావు కదా, దాన్ని చెప్పు, అది నూక్కుంటది. నేను ఎందుకు నూక్తా, నాకేం అవసరం?
అరే ఇంటికి పెద్దదాని నీకు ఆ మాత్రం తెలియదు, చెప్పాలనే చెప్పాలి.
ఇంటికి పెద్దదాన్ని కదా, మరి నేను చెప్పినట్లు వినాలి కదా. ఎందుకు లేదు నీ బుద్ధి ఎటువైంది అప్పుడు?
ఏమైంది నా బుద్ధికి ఏమైంది?
మరి దాన్ని ఎట్లా పట్టుకొచ్చుకున్నావు?
అరే అది వచ్చిందే దానికో కారణం ఉన్నది కానీ
అబ్బో ఏం కారణం ఉన్నదో, నాకు పిల్లలు లెక్క కారణం తీసుకొచ్చుకున్నావా?
మరి.
నేను గొడ్రాలనా? కారణం అంటే కారణం, పిల్లలు లేనోడు తీసుకొచ్చుకుంటాడు, రోగం ఉంటే తీసుకొచ్చుకున్నా, రోగం ఉన్నదా? నాకు పిల్లలు కాలేదా?
అరే వర్ర ఆకిలి చల్లమంటే గయ్యాల లెక్క మీదకి వెళ్తాను.
ఊరుకోపా.
అవునే బుచ్చి, ఓ బుచ్చి, ఏమైంది ఎంతసేపు అనుకుంటావు?
ఏంది ఏమిటికి బతుకుంటున్నావు?
అరే ఈ పొద్దెక్కింది ఇప్పటి వరకు ఆకిలి ఊడ్చలేకోరానే.
ఎందుకు ఊడవాలి?
అరే చేసుకున్నప్పుడు పని చేసుకోవా నువ్వు?
అది ఉన్నది ఓడి చల్తలానే చేసుకొచ్చుకున్నావుగా.
అయితే చేసుకున్నప్పుడు నువ్వు పని చేసుకోవాలి.
చెయ్య నేను, నాకేం తీయటానికి చెప్తా?
అవురా బాడుకో, నేను పని మనుషులకి కనిపిస్తానా? దానికి నీకు చేసి పెట్టడానికి దున్న పోతోడు ఉన్నది కదా, దాన్ని ఏమనుకో చేస్తుంది. నేనేం చేస్తాను, నాకేం తీట పట్టిందని?
ఏందే బాగా మాట్లాడుతున్నావు? శిబిరి పుల్ల చీర కట్టినట్టున్నావు, సంకలేసి పిసుకుతా.
నువ్వా? నువ్వు విసుకుతావు నన్ను? విసుకుతురా సుత్తా.
నిన్ను విసుకుడు అందుకే అట్టిగా ఫ్యాన్ ఎత్త కొట్టకపోయేటట్టున్నావు.
నువ్వు బాగా మాట్లాడుతున్నావేమే, కొడతా కొడతా అని ఏం పట్టి కొడతావే నువ్వు?
ఏందే?
ఆగుండ్రే కొద్ది ఆగుండ్రే. అయ్యో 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 ఆగుండ్రే, కొట్టకు.
నీ అవ్వ దొంగ ఉండలేదు, ఏదో పాపం అంటే పొట్టు పొట్టు కొట్టిరి. సీనా, ఓ సీనా,
బాబు ఏందే?
అరే కోడల కన్నా చెప్పురా, ఇల్లు ఊడ్చా అది చల్లుమాను అలుకు చల్లుమాను.
అరే ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు పిలిచి చల్లు అంటే ఏమైంది?
వాళ్ళు చల్తలేరు రా, చెప్తే కూడా ఇంటలేరు మీ అవ్వ.
ఎందుకు చల్లారే? పంచాయతీ పంచాయతీ అని పోతే దాన్ని పట్టుకొచ్చు, మరి ఇంకో దాన్ని కూడా పట్టుకొచ్చుకుంటావా? ఇప్పటికే ఇచ్చేది ఏవాడివి నువ్వు.
కాదురా, నువ్వు కూడా నా ఇజ్జత్ తీయకురా, గింత ఎట్లా రా నువ్వు కట్టే రా, దండం రా, కొంచెం అంత చల్లుమాను రా, నేను పంచాయతీ పోయేది ఉన్నది.
ఏం చేయాలి మరి? నీతోటి సాధన కాదు. మనజా మనజా ఇట్రా,
అయ్యింది
రాగిలు సలుగు చలుపు.
నాకేం వస్తుంది, నేను ఎందుకు చేస్తా? ఇద్దరు అత్తల ముద్దుల కోడల్ని నేను. ఒకళ్ళు చాయ్ తీసుకొస్తారు, ఒకళ్ళు టిఫిన్ చేసుకొస్తారు. అయినా నీకు పని పాటలేదా నాకు చెప్పడానికి?
ఏ నీ అవ్వ ఎవ్వరిని ఏమైనా తట్టలేదు, నువ్వన్న రారా కొడుకా, మన ఇద్దరం కలిసిపోయి ఒకళ్ళు ఊడతాం ఒకళ్ళు చల్లుకుందాం.
ఏందే బాబు, ఇప్పటికే ఇద్దరిని చేసుకొని ఉన్న ఇచ్చేది మానంది ఎవరితే ఊళ్ళే, మళ్ళీ ఇప్పుడు ఆకిలి ఊడిసి అలుగు చల్లి ఉన్న మొత్తం ఆనందిస్తావా నేను?
ఛీ అవ్వ, నాకే వచ్చిందిరా కర్మ, ఇక నేనే చేసుకుంటే తీగ ఏం చెప్తా. ఇద్దరున్నారు నాకు, ఒక్కరు కూడా పని చేస్తలేపోయి నాకు తప్పలేపోయి కర్మ పెళ్ళమ్మ. ఏం కర్మ వచ్చారో దేవుడా, ఇద్దంటే ఇద్దరిని చేసుకుంటే కదరా కర్మ పెళ్ళమ్మ, ఒక్కరు పని కత్తలేదు.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ. ముద్దు మురి పాలులకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయలు కాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత.
ఉన్నావానే పెద్దనాన్న చిన్ననాన్న?
ఆ
నేను
ఏంది?
ఏంది?
ఊళ్ళోకి పోతాను, ఇంత పంచాయతీ ఉంది, అది అయిపోయినాక ఒక పని ఉన్నది, ఆ పని చూసుకొని ఆ పంచాయతీ చూసుకొని వస్తా.
అబ్బో ఇక పంచాయతీ చేసుకొని వస్తాడట ఈ మొగోడు. పంచాయతీ పంచాయతీ అని నన్ను పడేసినావు, పంచాయతీ పంచాయతీ అని దాన్ని తెచ్చినావు. ఇంకా ఎవరిని తీసుకొస్తా, ఇంకెవరిని దొరుకుతానని చూస్తాను. పంచాయతీ గించాలి నాకు వాళ్ళు చేస్తానవా? రెండు కాళ్ళు ఒకటి పొయ్యిలో పెడతా. ఇంకొకటి 3000 పింఛన్ వస్తుంది, మూల కూసో పింఛన్ తెస్తా, అవి తినుకుంటుండు. మేమిద్దరం కైకిలు చేసి తీసుకొని వస్తాం పైసలు.
అంటే నేను పని చేసిన అవసరం లేదు, బయట కూడా అవసరం లేదా?
బయటకు పోలేదు, నువ్వు పంచాయతీ చేసేలేదు, బయటకు అడుగు పెట్టేది లేదు. నీకేది కావాలని తెచ్చాడు పెట్టాడు సావు
మొగోడు అన్నప్పుడు బయట తిరుగుతాడు, పని చేస్తాడు, నలుగురికి అవసరం పడితే సాయం చేస్తాడు ఉంటాడు.
కాదా? మొగోడు అన్నప్పుడు ఒక్క పెళ్ళంతో ఉండాలి. దీన్ని ఎందుకు తీసుకొచ్చినావు? పంచాయతీ చెప్పవేనావా? ఏం పంచాయతీ చెప్పినావు? తీసుకొచ్చుకోమని పంచాయతీ చేసినావా?
మరి ఏం చేసి ఏం చేస్తారు, ఏం చేస్తారు మరి?
అంటే పంచాయతీ చేసి ఇంకో పిల్లని పట్టుకొస్తే ఇప్పుడు ఇది పెడతానా, నువ్వు పెడతానా, దీని అబ్బాయి పెడతారా లేకపోతే నా అవ్వయ్య పెడతారా?
నేను పెట్టకపోతే కెంచలత్తానే మీకు తిండి.
ఆహా, అయితే పో ఇక ఇంకో దాన్ని పట్టుకోండి రా, అది కూడా పెడుతుంది, తింటాం.
మరి ఏం పెట్టుకొని తింటారు? ఏం తింటారే?
ఏం తింటా అంటాను కదా, దాన్ని తీసుకొచ్చినావు కదా, అది చేసి పెట్టు తిను మూల కూర్చొని.
నేనెందుకు చేసి పెడతా? నేను కూర్చొని తినడానికి వచ్చిన.
ఎవరినమ్మ సొమ్ము ఉండదని కూర్చొని తింటాను వచ్చినావు?
కూర్చొని తినడానికి వచ్చిన నేను. కూర్చొని తినబెడతానంటే వచ్చిన. నేనెందుకు అత్తలేకపోతే?
ఏంటి ఈ మనిషి నిన్ను కూర్చోబెట్టి సత్తా అని చెప్పిండా? నీకు కొంచెం అన్న బుద్ధి ఉందా, కొంచెం అన్న తెలివి ఉందా? పంచాయతీ చెప్పబోయిన కాడ తీసుకొని వచ్చిండు. మరి ఇంటికాడ ఎవరు ఉన్నారు ఎవరు లేదని అనుకోవా? సరే ఇప్పుడు పంచాయతీ కని పోతాడు, మళ్ళీ ఇంకో దాన్ని పట్టుకొని వస్తాడు.
మళ్ళీ ఇంకో నేను తీసుకొస్తాడు, మళ్ళీ లేవా?
మరి అడుగు, నీ మొగన్ని అడుగు,
అవునా, ఎందుకు తీసుకొని వస్తావు నువ్వు?
పంచాయతీ పోతాడట చెప్పు.
నేను ఎందుకు తీసుకొస్తానే? ఆ పంచాయతీ చూసుకొని ఆడింత పని ఉన్నది చూసుకొని వస్తా అని చెప్తున్నా నేను.
నువ్వు ఉన్న పెద్దగా కైకిలి వారి నీ ఇంట్లో.
నాకు పట్టింది తీట. నీ మన ఇద్దరు కూర్చోబెట్టి నేను కైకిలు పోయి అత్త మీరు కూర్చొని తింటారా? కొంచెమన్నా సిగ్గుమానాలు ఉండాలి మీకు. నోరు ఎత్తినా అనుకో పన్ను రాతే అమ్మ చక్కా తెల్లార్లేసి కైకిలు పోదాం, ఆయన ఇంట్లో కూర్చుంటాడు.
నేను ఎందుకు పోతా కైకిలి? నేను పోను.
కైకిలు పోతాను ఎట్లా వచ్చినవే?
మీరిద్దరు వేసుకొస్తా, నేను కూర్చొని తింటా.
మేమిద్దరు అదే పడ్డొచ్చినావు కట్నం.
తెచ్చినా నేను తెచ్చకాడి తెచ్చిన, నువ్వే పాడు తెచ్చినవే? బాగా మాట్లాడుతాను.
నేను మత్తుగా తెచ్చిన, నీ లెక్క పట్టుకొని రాలే నన్ను.
ఏం తెచ్చినావే నువ్వు?
నా అబ్బాయితోటి పెళ్లి చేసుకొని వచ్చిన.
ఏం తెచ్చినావు?
ఏ ముయ్యి పండ్లు రాతే దెబ్బకు. ఏ నీతో నాకు అవసరం లేదు కానీ ఏ చక్క ఇంట్లో కూసో, పంచాలేదు గించాలేదు.
నీ పళ్ళు రాలుతాయి, నీతో నాకు అవసరం.
పోయినావు అనుకో మంచిగా ఉండదు, తర్వాత దాటిన కాళ్ళు ఇరగొడతా
ఏం ఊరుతారే మీరు? ఇద్దరు పిల్లలు చేసుకోండి, ఒక్కనే ఉన్నానే లేరా? హాయిగా బతుకుతారు.
వాళ్ళు సంపాసుకొచ్చి ఇంట్లో పెడతారు, నువ్వేం పట్టుకొచ్చి పెడతాను?
కదా. వాళ్ళు చేసినట్టు నువ్వు చేసి సంపాదన ఇంట్లో పెట్టు. నువ్వు నలుగురినైతే ఇంకా 10 మందిని చేసుకో.
ఇంకా వేసుకొచ్చుకో.
మీకు ఏం తక్కువైందే?
మాకేమి ఇబ్బంది?
బట్టలేదా పొట్టలేదా?
ఇదిగో బట్టలు.
ఏది మాకు బట్టలేవి, పొట్టేది, మాకు చీరలేవి, నగలేవి, ఏం తెచ్చి పెట్టావు నాకు?
ఏ ఆగు, బట్టలు పొట్ట బట్ట అన్ని ఉన్నాయి. పోరగాళ్ళు లేకపోతే పెళ్ళాన్ని తెచ్చుకుంటారు, పెళ్ళం మచ్చ లేకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటారు. అట్లుంటది. నా ఎత్తు నా కొడుకున్నాడు, కోడలున్నది, నీకు సిగ్గు అనిపించలే, మానం అనిపించలే? ఇంకా నేను పెళ్ళని తెచ్చుకున్నా మీకు ఏం తక్కువైందని మాట్లాడతాను? ఆ చిన్న పోరగాళ్ళు ఉన్నప్పుడు మన ఇద్దరికి లొల్లి అయితే నేను పోతే నువ్వు తీసుకొచ్చుకున్నా నడుస్తుంది.
కొడుకు కోడలు ఉండగా నన్ను ఎందుకు వేసుకున్నావు? ఏదో నా బతుకు నేను బతుకుతు కదా. నా కైకిలి తోలుతాన పడితే, ఇటు తోలుతాన పడితే నాకు ఏస్తుందా కైకిలి కూలి?
అట్లా చెప్పు మన మొగనికి, ముద్దుల మొగనికి.
అప్పుడు మీ ఇద్దరు అన్నలు నిన్ను ఎలాగొట్టి నన్ను గొడగొడ ఏడితే పాపు అని నీకేదో ఇంత జీవితాన్ని ఇద్దామని తీసుకొచ్చిన.
గొడవ ఏడితే నన్ను పట్టుకొచ్చిన అంటాను. ఇప్పుడు అవతల ఏడితే పట్టుకొస్తావు మళ్ళా?
ఆ పట్టుకొస్తాడే, ఎందుకు పట్టుకురాడు? ఎవ్వరు ఎడితే వాళ్ళని పట్టుకొస్తాడు. నిన్న దాకా తెల్లెంటికలు ఉన్నాయి చూసినావా? ఇప్పుడు మంచిగా కలర్ వేసుకోవాలి నున్నగా తయారై
ఎంతమందిని తీసుకొస్తావు అట్లా?
కలర్ వేసుకొని పోతాడు ఇంకా బోకానికి.
ఏమైందా బాబు, మంచిగా ఉందా ఇప్పుడు? పానం ఆగి అన్నదా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏంద్రా బిడ్డ, నువ్వు కూడా గట్టిన మాట్లాడబడుతీవి.
లేకపోతే ఏందే, మా ఉండంగా ఇంకో ఆవును తెచ్చుకుంటేవి.
ఏం
సిగ్గుంటే నీ అయ్యకేమన్నా మానం ఉంటా కదరా, గంతత్తు కొడుకుని ఉండంగా కోడలు ఉండంగా తీసుకొచ్చుకోవడానికి. పంచాయతీ చెప్పబోతాడు, పంచాయతీ ఎక్కడ చెప్తే అక్కడనే పట్టుకొస్తాడు, ఎవరి ఎడితే దాన్నే.
వీళ్ళతో నాకు గోస్తున్నదిరా, అబ్బా వశపడతలేదురా.
మంచిగా అయింది నీకు, అట్లే కావాలి. ఏమైంది దూరం దూరం కూకుంటాను? నువ్వు ఇట్లనే చేస్తే మా అయ్య చేసుకున్నట్టు నేను ఇంకో పెళ్లి చేసుకుంటా.
ఏంది ఏం మాట్లాడుతున్నావు? ఆగు, నీ సంగతి నేను మామయ్యతో చెప్తా. మామయ్య, మీ కొడుకు ఇంకో లగ్గం చేసుకుంటాడట.
ఏంది ఎవడు వాడే అన్నాడా ఇప్పుడు?
అవును, ఇంకో లగ్గం చేసుకుంటా అంటుండు.
ఏమంటాడు? ఎందుకు వచ్చింది ముచ్చట ఇది?
మరి అడగండి.
అరే సీను, సీను, ఏంద్రా ఈ ముచ్చట ఇట్రా?
బాబు
ఏంద్రా ఈ ముచ్చట?
ఏందే
ఏందేమో గంతగానో కొడతాను.
వాడేమో అన్నాడట కోడలను, ఏమన్నావురా?
ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పిన, నువ్వు చేసుకున్నట్టు ఇంకో పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు.
మంచిగా కలిసింది చక్కదనం, నీ బుద్ధులు నీ కొడుకు మంచిగుందా?
ఏం మాట్లాడతానవే నువ్వు? అదేమన్నా పద్ధతేనా? ఏదో జరిగింది నా అప్పుడు.
అప్పుడెప్పుడో చేసుకున్నా అంటాను, చిన్నగా ఉన్నప్పుడు చేసుకున్నావానే? కోడలు వచ్చినాక పెళ్లి చేసుకున్నావు. ఏమో చిన్న పిల్లగాళ్ళు ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటావు, నువ్వు చేసుకుంటే తప్పలేదుగా, నేను చేసుకుంటే తప్పు వచ్చిందా?
అట్లా అడుగురా కొడుకు, అడుగు, అట్లా అన్న మానవత్తదేమో
గట్ల అడుగురా కొడుకు అంటున్నావు. వాడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటే కోడలు బతికి ఏం కావాలి
కదా.
మరి?
మరి అప్పుడు నా బతికేం కావాలనుకొని దీన్ని పట్టుకొని వచ్చినావు, అప్పుడు అనిపించలే.
అప్పుడున్న పరిస్థితులు వేరే. ఎన్నిసార్లు చెప్పాలి, అర్థం చేసుకోవు, ప్రతిదానికి మీద పడిపోతావు.
మరి వాడిని ఎందుకు అంటాను నువ్వు?
అంటే ఇప్పుడు మనం జరిపోయినా వాళ్ళు ఇడగొడతావా?
పంచాయతీ చెప్తే 4 రూపాయలు ఇయ్యాలి, ఎల్లగొట్టాలి, లేకపోతే మొగన్ని చూసి దానికి లగ్గం చేయాలి, ఇంటికి పట్టుకొచ్చుకోమని చెప్పారు పెద్ద మనుషులు. ఎవడా నీకు పెద్ద మనిషి స్థానం ఇచ్చినోడు?
ఆమెకి ఏదో దిక్కు లేక, ఆమెకి ఏదో దిక్కు ముఖ దిక్కు లేక ఉంటా అని పెళ్లి చేసుకొని జీవితాన్ని ఇద్దామని తీసుకొచ్చిన.
నువ్వు తినడానికే దిక్కులేదు, నీ కొడుకు తీసుకొచ్చి పెడితే తింటాను, నువ్వు నాకేం చేసి పెట్టినావు?
ఇంతకు ముందు ఏదో అయిపోయింది, తెలుసో తెలియక చేసిండు. ఇక దాన్ని పట్టుకొని మీరు ఊరుతా ఉంటే ఎట్లా ఊరుతుంది? సర్దుకొని పోవాలి. నువ్వేంద్రా మీ అయ్య చేసుకున్నా నువ్వు చేసుకుంటా అంటావు, మీ అయ్య తప్పు చేయ నువ్వు తప్పు చేస్తావా? ఈ కాంచాల మంచిగా ఉండరు ఇక.
నాకు అలాంటి బుద్ధి లేదే బాబు, వాళ్ళు మారాలని నేనే వాళ్ళతోటి ఉత్తగానే అన్నా. దానికి వాళ్ళు ఏదో రాద్ధాంతం చేస్తారు, వాళ్ళ కోసమే నేను చెప్పిన.
లచ్చవ్వ, ఆమెకి ఎవరు ఉన్నారు? నీ తోడ పుట్టిందా లేక చూసుకో. ఒకడే కొడుకాయ, ఇద్దరు పోతున్నా మంచిగా చూసుకోరి. నువ్వు కూడా అంతే.
సరేనే అన్న, వాళ్ళే కొడుకు కోడలు, నాకు వాళ్ళున్నారు, కొట్టిన వాళ్ళే తిట్టిన వాళ్ళే.
సరే, అందరు కలిసి మంచిగుండురి. ఆ మళ్ళైతే సంవత్సరం ఇక మనం ఇచ్చేరి, లొల్లేం పెట్టుకోకురిగా.